కారణమవుతారా?
హ్మ్.
ఒప్పుకుంటారా దానికి? ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చీరాల ఉంది, ఆమంచి కృష్ణమోహన్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేయాలి?
హ్మ్.
ఆమంచికి సపోర్ట్గా నిలబడి గెలిపించాలి.
హ్మ్.
కరణం బలరాం ఆల్రెడీ తెలుగుదేశంలోనే గెలిచాడు, ఇంకా నువ్వు చేసేది ఏముంది అక్కడ?
హ్మ్. హ్మ్.
కరణం బలరాం కొడుకు సీటు నువ్వు ఇప్పించేది ఏముంది ఇంకా అందులో?
హ్మ్. హ్మ్.
ఆమంచిని నువ్వు గెలిపిస్తే కరెక్ట్.
హ్మ్.
పోని ఆమంచిని పరుచూరికి అన్న, పరుచూరులో అక్కడ ఎవరిదేది బలమైనటువంటి కమ్మ సామాజిక వర్గం ఉన్నటువంటి చోట్ల ఆమంచి అది కాదు కదా, క్యాస్ట్ కంప్లీట్ భిన్నం కదా.
హ్మ్. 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 హ్మ్.
పోనీ ఇతనికి కావాలంటే మిగతా వర్గాలన్నీ తోడవ్వాలంటే కొన్ని పనులు ఏమన్నా చేయించుకోవాలి అతను.
అదే. అవును.
అతన్ని చేయనీలే, ఇతను ఏ పని చేయనీలే అతన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి పరుచూరులో అతను పోటీ చేయలేననే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అందుకే చివరిలో కాంగ్రెస్కి పోయింది ఆయన.
అవును. అదే. అవును. హ్మ్.
ఆ మంచికి కనుక ఇతను సపోర్ట్ చేసి ఉంటే అతను మంచి ఆల్రెడీ ఎమ్మెల్యేకి చేసినోడు కదా,
హ్మ్. అందులోకి ఇండిపెండెంట్‌గా ఆయన సొంత పార్టీ గెలిచినోడు, వ్యక్తిగత బలం ఉన్నవాడు.
గెలిపించుకున్నోడు, గెలిచినోడు చేసుకోగలిగేవాడు కదా.
అదే. అవును.
కానీ ఇతని ఒత్తిడి వల్ల అతను ఏం చేయలేకపోయాడు.
హ్మ్.
చీరాల పరుచూరు రెండిట్లలో కూడా పార్టీ నష్టపోయింది కదా.
హ్మ్. అంటే ఈయన వల్లేనా అప్పుడు మార్చింది?
ఈయనే డెసిషన్ అదంతా కూడా ప్రెషర్, ఈయన చెప్పింది చేయాలి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
jagan కూడా ఈయనకి ఆ ప్రయారిటీ ఇచ్చేశాడు, దాంతో జరిగేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఇప్పుడు గెలిచిన 2 సీట్లు ఉన్నాయి. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లకి